ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా చిన్నపిల్లలలో సైనస్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేయాలని చెప్పుకున్నాము. సో దానికి టిప్స్ కూడా ఉంటాయి. చాలామంది తల్లిదండ్రులు పిల్లలకు ఇట్లా నైట్లో ప్రాబ్లం వస్తే చాలా ఇబ్బంది పడతారు. నిద్రపోయేటప్పుడు సైనస్ ప్రాబ్లం ఉండే వాళ్ళలో ఈ స్నఫుల్స్ అనేటివి తయారవుతుంది, అంటే బ్లాక్ అవుతుంది, ఊపిరి ఆడకుండా పోవడం, తర్వాత సడన్గా ఉలిక్కి పడడం జరుగుతుంది పిల్లలు. సో దీన్ని ఇవన్నీ చూసినప్పుడు తల్లిదండ్రులు ఎట్లా ఫీల్ అవుతారంటే భయపడిపోతారు, ఏమవుతుందో. అంటే ఆ టైంలో ఒక హాస్పిటల్స్ ఉండవు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళకి సమస్యలు ఒక ప్యానిక్ అనేది ఏర్పడిపోతుంది, అంటే భయం ఏం జరుగుతుంది. చిన్నపిల్లలలో అయితే ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటప్పుడు ఆ స్నఫుల్స్ వచ్చినప్పుడు మనకి ఏమంటే సింపుల్ టెక్నిక్, ఇప్పుడు మనం చెప్పిన టెక్నిక్ ఫాలో అయితే ప్రాబ్లం ఉండదు. చిన్నపిల్లలకి లేపి ఈ ఆవిరి పట్టడము గోరువెచ్చని, తర్వాత వచ్చేసి పాలు కానీ గోరువెచ్చని నీళ్ళు కానీ కొంచెం సిప్, 2-3 సిప్స్ ఇవ్వడం వల్ల వాళ్ళకు మళ్ళీ బ్రీతింగ్ అనేది స్టార్ట్ అవుతుంటుంది. హోమియోపతిలో ఎక్సలెంట్ మెడిసిన్. జనరల్గా మనకి పెడియాట్రిషియన్స్ వీళ్ళేమి అడ్వైజ్ చేస్తుంటే మనకు సర్జరీ కానీ ఇట్లా అవసరం ఉంటుంది. చిన్నపిల్లలు అంత అవసరం ఉండదు. కాబట్టి మంచి మందులు హోమియోలో ఉన్నాయి. సో మీరు కానీ మీ పిల్లలు కానీ ఇంకా ఎవరికైనా సమస్యలు ఉంటే ఇంటి పక్కల వాళ్ళకి కానీ ఎవరికైనా మీరు కాన్ఫిడెంట్గా మీరు అడ్వైజ్ చేయొచ్చు, హోమియోపతి వాడండి రిలీఫ్ వస్తుంది అని చెప్పేసి మీరు కాన్ఫిడెంట్గా మీరు అడ్వైజ్.